Hi friends, welcome to our channel. Friends, ఈ బాత్రూమ్ అయితే వాటర్ ప్రూఫింగ్ అయితే చేసినాం. వాటర్ ప్రూఫింగ్ అయినాక ఈ టైల్స్ కూడా ఫిట్టింగ్ చేస్తున్నాం. ఫిట్టింగ్ అయింది. ఫిట్టింగ్ చేసిన తర్వాత మనం దీనిలో ఎపోక్స్ అనేది పెడుతున్నాం. ఈ టైల్స్ క్వాలిటీ మనం స్పేసర్ అనేది ఇచ్చాము. ఈ కొత్త బాత్రూమ్ కాబట్టి ఇది ఓల్డ్ బాత్రూమ్ రిమూవ్ చేసి టైల్స్ అనేది వేస్తున్నాం. సో మనం టైల్స్కు వచ్చే వాడ ఇక్కడ వాడుతున్న ఎపోక్స్ వచ్చేసి మనకు టూ కాంపోనెంట్ది ఎంవైకే కంపెనీ, ఎంవైకే ఆర్మెంట్ కంపెనీ వాళ్ళది టూ కాంపోనెంట్. సరే, ఇది పార్ట్ వన్ అయితే ఆల్రెడీ మిక్స్ అయి ఉంటుంది. పార్ట్ టూ మనం యాడ్ చేసుకొని ఎపోక్స్ అనేది మిక్సింగ్ చేసుకోవాలి. సో మనకు పార్ట్ వన్ ఆల్రెడీ బకెట్లోనే పేస్ట్ అయ్యి వస్తుంది మనకు. ఇది కలుపుకోవడానికి, మిక్సింగ్ చేసుకోవడానికి బౌల్ అనేది కూడా ప్రొవైడ్ చేసింది కంపెనీ వాళ్ళు. ఇదే బౌల్లో మనం ఫస్ట్ వచ్చిన పేస్ట్ని మొత్తం మిక్స్ అయ్యేటట్టు చూసుకోవాలి. మొత్తం ఈ విధంగా మొత్తం పార్ట్ వన్ మొత్తం ఈ విధంగా మిక్స్ చేసుకోవాలి మనం. మనకు గ్లౌజ్ కూడా ఇచ్చారు కాబట్టి గ్లౌజ్ కూడా యూజ్ చేసుకోవచ్చు దీనిలో మనం. కంపెనీ వాళ్ళు గ్లౌజు, చిన్న బౌలు, ఇవన్నీ స్పాంజ్ గిట్ల అన్నీ ప్రొవైడ్ చేస్తారు మనకు. ఇట్లా గ్లౌజ్ అనేది పెట్టుకొని ఇది మిక్సింగ్ చేసుకోవాలి. ఇది మొత్తం ఫస్ట్ పార్ట్ వన్ మొత్తం వచ్చిన దాన్ని దానిలోనే మిక్సింగ్ చేసుకోవాలి. బకెట్ చాలా రోజులు పక్కకు పడి ఉంటుంది కాబట్టి లిక్విడ్ అనేది పైకి వస్తుంటుంది. అది మిక్సింగ్ చేసుకున్న తర్వాత మనం పార్ట్ టూ దీన్ని యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు మనం ఒక బాత్రూమ్ మటుకు చేస్తున్నాం కాబట్టి మినిమం ఎనిమిది వందల గ్రాములు తీసుకుంటే ఇందులో వచ్చేసి మనకు ఇట్లా ఇప్పుడు ఈ బకెట్లో ఉన్న పేస్ట్ మొత్తం నాలుగు భాగాలు చేసుకుంటే మనకు ఈ లిక్విడ్ నాలుగు భాగాలు సరిపోతుంది. సో ఇది పార్ట్ టూ లిక్విడ్ దీనిలో ఈ విధంగా యాడ్ చేసుకోవాలి. చేసి పేస్ట్ మొత్తం మిక్సింగ్ చేసుకోవాలి ఇట్లా ఈ విధంగా. పార్ట్ వన్ పార్ట్ బి మొత్తం మిక్స్ అయ్యేటట్టు చూసుకొని మెత్తగా అయ్యేటట్టు చూసుకోవాలి ఈ విధంగా. సో ఇప్పుడు మనం బాత్రూమ్ అయితే ఎపోక్స్ అయితే పెడదాం. సో ఫ్రెండ్స్, ఆల్రెడీ బాత్రూమ్ అయితే మనం వాటర్ ప్రూఫింగ్ చేసినాం. కింద బాత్రూమ్ రిమూవ్ చేసి మొత్తం కింద వాటర్ ప్రూఫింగ్ చేసిన తర్వాత మనం టైల్స్ అనేది వేసాం. టైల్స్ వేసేటప్పుడు ఈ మధ్యలో స్పేసర్ అనేది ఇచ్చామని చూసిండా. ఈ స్పేసర్ అనేది వేయడం వల్లనే మనకు అపెక్స్ అనేది పెట్టచ్చు. ఈ విధంగా స్పేసర్స్ ఇవి ఒక స్పేసర్ పెడితే మనం లైన్ అనేది స్పేస్ వస్తుంది ఇందులో. ఈ విధంగా టైల్స్ అనేది ఖచ్చితంగా. ఇప్పుడు మనమైతే స్పేస్ ఉన్న వాటిలో ఎపెక్స్ అయితే పెడుతున్నాం. ఫస్ట్ అయితే మనం చుట్టూ స్కర్టింగ్ ఎడ్జ్లకు పెట్టుకోవాలి ఎపెక్స్ చిక్కగా. ఆ టైల్స్ టైల్స్ మధ్యలో ఉన్న గ్యాప్ని కూడా ఫిల్ చేసుకోవాలి మనం.
చుట్టూ టైల్స్ బాత్రూమ్ చుట్టూ సైడ్లకు కుండి చుట్టూ జాయింట్లు ఇవన్నీ ఫినిషింగ్ చేసుకోవాలి మనం. ఎపాక్సీని ఫిల్లింగ్ చేసుకోవాలి. ఈ విధంగా ప్రతి ఎడ్జ్లకు ఫిల్లింగ్ అనేది మనం చేసుకోవాలి. ప్రతి జాయింట్ కుండి చుట్టూ ఎడ్జ్ బార్డర్ జాయింట్లు అనేది అన్నిటికీ ఫిల్అప్ చేసుకోవాలి. ఈ విధంగా కుండి చుట్టూ కూడా గ్యాప్ ఉంటుంది మనకు, ఇది కూడా ఫిల్ చేసుకోవాలి మనం. ఈ విధంగా జాయింట్ ఇందులో మనకు ఇంకో కుండి అనేది వెస్టర్న్ కుండి కూడా వచ్చింది ఇందులో. దీని చుట్టూ కూడా పెట్టుకోవాలి, పైప్ చుట్టూ పైప్ చుట్టూ కానీ చుట్టూ ఎడ్జ్లకు ఈ విధంగా మనం పత్రతోని పెట్టి దాని తర్వాత మనం ఫినిషింగ్ స్పాంజ్తోనే మనం క్లీనింగ్ చేసుకోవాలి. సో ఆల్రెడీ వాటర్ ప్రూఫింగ్ చేసినాం కదా, ఇది ఎపాక్సీ పెట్టడం అవసరమా అని అనుకుంటారు కొందరు. కానీ ఖచ్చితంగా టైల్స్కు మాత్రం ఎపాక్సీ, ఫ్లోరింగ్కి మాత్రం ఎపాక్సీ ఖచ్చితంగా పెట్టుకోవాలి. ఎందుకంటే టైల్స్ నుండి దిగుతాయి వాటర్ ఖచ్చితంగా. కింద ఆల్రెడీ ప్రూఫింగ్ ఉంటుంది కాబట్టి టైల్స్ నుండి కిందికి పోయిన వాటరు సైడ్కి మనకు వాల్స్కు ఎక్కి రిటర్న్ గోడల సైడ్కి పచ్చి కావడం ఈ విధంగా జరుగుతూ ఉంటుంది. కాబట్టి ఎపాక్సీ అనేది మనం ఖచ్చితంగా పెట్టుకోవాలి, ప్రతి బాత్రూమ్కి పెట్టుకోవాలి. బాల్కనీ ఏరియా, వాష్ ఏరియాలో ఖచ్చితంగా ఎపాక్సీ ఉండాలి. మనం రెగ్యులర్ వాడే ప్లేస్లలో ఖచ్చితంగా ఎపాక్సీ ఉంటే వాటర్ అనేది మనకి కిందికి రావడానికి ఛాన్సెస్ ఉండదు. డైరెక్ట్ అవుట్లెట్ పైప్కి వెళ్తూనే ఉంటాయి. మనకు నైట్ డ్రాప్ ఫిట్టింగ్ చేస్తారు కదా, అందులో నుండి వెళ్ళిపోతూ ఉంటాయి వాటర్ అనేది. సో మనం ఖచ్చితంగా వైట్ సిమెంట్ అనేది అవాయిడ్ చేసి ఫ్లోరింగ్కి ఎపాక్సీ ప్రిపేర్ చేయాలి మనం. చూసారు, ఈ విధంగా పెట్టి క్లీన్ చేసిన తర్వాత ఈ విధంగా ఉంటుంది మనకు ఎపాక్సీ. ఈ విధంగా చుట్టూ ఈ విధంగా పెట్టుకోవాలి. సో ఫ్రెండ్స్, మా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.